Hello everyone, welcome back to our channel. నేను మీ కేటీ. ఈ నోటిఫికేషన్లో టెక్నికల్ అసిస్టెంట్ తర్వాత ల్యాబ్ అసిస్టెంట్ పోస్టులకు రిలీజ్ అయిన సంబంధించిన వీడియో ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేయబోతున్నాను. అలాగే ఇంకొక నోటిఫికేషన్ కూడా ఈ వీడియో ద్వారా మీకు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేసిన వారు ఈ నోటిఫికేషన్ మీ ముందుకు ఈరోజు తీసుకొని రాబోతున్నా. అసలు ఏంటి నోటిఫికేషన్, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎవరికి ఉంటుంది, అసలు టెన్త్ చదివిన వాళ్ళకు కూడా దీని ఈ నోటిఫికేషన్లో అవకాశం కల్పించారు. ఎవరైతే డ్రైవింగ్ సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి, Acharya N G Ranga agriculture university administrative office Lam Guntur నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. Filling up of vacant post of technical assistant five numbers, అలాగే field lab assistant four number, tractor driver one number on scheme A I C R P on seed crops కింద ఈ నోటిఫికేషన్ అనేది తీసుకురావడం జరిగింది. Scheduled on twenty eight one twenty twenty five at administrative office ANGRAU Lam Guntur నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓకేనా? అలాగే ఈ నోటిఫికేషన్ ఎప్పుడు మనకు వాకిన్ ఇంటర్వ్యూస్ ఉంటాయంటే ట్వంటీ ఎయిట్ డేట్న మనకు టెన్ ఏఎంకి administrative office Acharya N G Ranga agriculture university Guntur లామ్లో జరగబోతుంది. ఓకేనా? గుంటూరులో జరగబోతుంది. ఓకేనా? గుంటూరులో జరగబోతుంది. ఈ నోటిఫికేషన్కి మనకు సంబంధించి జిరాక్స్ కాపీస్, తర్వాత ఒరిజినల్ కాపీస్, జిరాక్స్ కాపీస్ మాత్రం అటెస్టర్ చేసుకొని వన్ సెట్ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? Original only for verification purpose మాత్రమే. వన్స్ మనం సెలెక్ట్ అయితే మన ఒరిజినల్స్ తీసుకుంటారు. Okay, next quality seed production అంటే టెక్నికల్ అసిస్టెంట్ నెంబర్ త్రీ ఉన్నాయి ఇక్కడ. Bachelor degree in agriculture sciences four years from recognition university, I C A R ఉండాలి. మనం చదివిన డిగ్రీకి ఐకార్ అక్రెడిటేషన్ ఉండాలని చెప్తున్నారు. దీనికి బేసిక్ పేతో పాటు డిఏహెచ్ఆర్ఏ ఉంటుంది. బేసిక్ పే వచ్చేసి thirty five thousand four hundred rupees ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఫీల్డ్ ఆర్ ల్యాబ్ అసిస్టెంట్కి రెండు పోస్టులు ఉండడం జరిగింది. ఎనీ బీఎస్సీ కానీ, ఎవరైనా బీఎస్సీ డిగ్రీ చదివిన వాళ్ళు కానీ, లేదంటే పాలిటెక్నిక్లో డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ లేదా సీడ్ టెక్నాలజీ చదివిన వాళ్ళు కానీ అప్లై చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ బేసిక్ పే దీనికి కూడా same as usual basic pay plus D A plus H R A. Tractor డ్రైవర్కి ఒక పోస్ట్ ఉండడం జరిగింది. Tenth plus valid driving licence certificate కలిగి ఉండాలి. ఓకేనా? Tenth plus valid driving licence certificate కలిగి ఉండాలని చెప్తున్నారు. Next basic pay plus D A H R A ఉండాలి. దీని దీనికి కూడా same twenty one thousand seven hundred rupees ఉంటుంది. నెక్స్ట్ సీడ్ టెక్నాలజీ రీసెర్చ్ కింద మళ్ళీ నెక్స్ట్ సీడ్ టెక్నాలజీ రీసెర్చ్ కింద టెక్నికల్ అసిస్టెంట్ రెండు పోస్టులు భర్తీ చేయడం జరుగుతుంది. అలా దాంట్లో బ్యాచిలర్ డిగ్రీ వాళ్ళకే అవకాశం ఇస్తున్నారు. ఐకార్ ఉండి అగ్రికల్చర్ సైన్సెస్లో చదివిన వారికి మాత్రమే ఉంటుంది. తర్వాత ఫీల్డ్ ఆర్ ల్యాబ్ అసిస్టెంట్కి ఎనీ బీఎస్సీ చదివి ఉండాలి. దాంతోపాటు పాలిటెక్నిక్ డిప్లొమా ఎవరైతే చదివినారో వాళ్ళకు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? దీనికి కూడా సేమ్ యాజ్ యూజువల్ ఉంటుంది.
నో టీఏడిఏ ఇవ్వను అని చెప్తున్నారు. టీఏడిఏ ఎటువంటివి ఇవ్వరు. ఈ పోస్టులకు మాత్రం కాంట్రాక్ట్ బేసిస్ మీద టెంపరీ మీద తీసుకోవడం జరుగుతుంది. ఎటువంటి రెగ్యులర్గా క్లెయిమ్ చేయడానికి వీలు లేదు అని నోటిఫికేషన్లో క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? అంతే అండి ఈ నోటిఫికేషన్లో. ఇక చూసుకోబోతే ఈ నోటిఫికేషన్కి ఎవరైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా సంబంధించి ఎవరైతే అగ్రికల్చర్ చదివి ఉన్నారో వారు మాత్రం కంపల్సరీ ట్వంటీ ఎయిట్ డేట్న మనం ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీకి వెళ్ళి ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది. అలాగే ఈ నోటిఫికేషన్లో నేను ఇంకొక ఆర్టికల్ లేదంటే ఇంకో పిక్ చూడండి, ఇంకొక నేను పరిచయం చేయబోతున్నాను. Indian Bank Merchant Banking Service Limited నుంచి a subsidiary of Indian Bank అని రాశారు ఇక్కడ. ఓకేనా? చూడండి, requires qualified professionals or specialist in following disciplines. ఒక పొజిషన్ ఉందంట, any graduation with N I S M certifications పొంది ఉండాలి. ఏజ్ లిమిట్ చూసుకుంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు అని చెప్తున్నారు. శాలరీ ప్యాకేజ్ మంచిగా ఉంది, ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్. ఓకేనా? Eight point fifty lakhs, eight point five lakhs. Vacancy వచ్చేసి వన్ ఉంది. లాస్ట్ డేట్ వచ్చేసి nineteen one two thousand twenty twenty five. మరిన్ని వివరాలకు మీరు W W dot I N D bank online dot కామ్ని మీరు విజిట్ చేయండి. ఓకేనా? హెడ్ ఆఫ్ సర్వేలెన్స్ డిపార్ట్మెంట్ కింద ఎవరైతే నేను చెప్పిన, ఇది కూడా కామెంట్లో పిన్ చేశాను, ఎవరైతే నేను చెప్పిన క్వాలిఫికేషన్స్, పై నోటిఫికేషన్లో చెప్పిన ఆచార్య ఎన్జీ రంగా క్వాలిఫికేషన్స్, కింద ఈ క్లిప్లో చెప్పిన నేను ఈ నోటిఫికేషన్ ఎవరైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటారో వాళ్ళు కంపల్సరీ అప్లై చేసుకోండి. వన్స్ మీకు జాబ్ క్రాక్ అయినాక మీరు ఎక్కడైనా మీరు ట్రాన్స్ఫర్ అవ్వడానికి వీలు ఉంటుంది. ఓకేనా? Thank you అండి. ఇదండి ఈ రెండు నోటిఫికేషన్లు నేను మీకు చెప్పడం. ఓకే, రెండు కవర్ చేసినట్టు ఉంటుంది, అలాగే నోటిఫికేషన్స్ ఎక్కువ పరిచయం చేసినట్టు ఉంటుంది. ఓకే, ఓకేనా? మన ఛానల్ ద్వారా ఎంతోమందికి జాబ్స్ రావాలని నేను ఇవి ఇట్లా వీడియోలో వన్ టూ నోటిఫికేషన్ తీసుకురావడం జరుగుతుంది. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you.